బెంగళూరు చెన్నై జాతీయ రహదారిపై రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో స్కూలు వాహనాన్ని ఓ లారీ వెనుక నుండి ఢీకొన్న ఘటన చోటు చేసుకుంది. Palamaneru కిండర్ కేర్ దివ్యాంగుల ట్రస్ట్ పాఠశాలలోని విద్యార్థులను చికిత్స నిమిత్తం పాఠశాల వాహనంలో కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో వైద్య పరీక్షలు నిర్వహించి తిరుగు ప్రయాణంలో బెంగళూరు చెన్నై జాతీయ రహదారిపై రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో గంగవరం మండలం పొన్నమాకులపల్లి వద్ద స్కూలు వాహనాన్ని వెనక నుండి లారీ ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రమాద సమయంలో బస్సులో పదకొండు మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. వీరిలో తొమ్మిది మందికి గాయాలయ్యాయి. వీరిని వన్ not eight వాహనంలో Palamaneru ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాగా నలుగురు పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ప్రస్తుతం గాయపడిన వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. గంగవరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కిండర్ కేర్ నుంచి మెడికల్ క్యాంప్ పోయి వస్తున్నారు. కిండర్ కేర్ స్కూల్ వాళ్ళు బెంగళూరు పోయి మెడికల్ క్యాంప్ ఉండింది ఈరోజు. అక్కడి నుండి వస్తా ఉంటే కొండమాకు దగ్గర రిటర్న్లో లారీ ఒకటి అన్న వీళ్ళంతా పది మంది దాకా ఉన్నారు పిల్లలు, పది మంది వరకు ఉన్నారు పిల్లలు. రెండు బండ్లలో పోతున్నారు, ఒక బండికి జరిగింది. ఒక బండికి రెండు రెండు కార్లు పోతా ఉన్నారు, పోయి వస్తా ఉన్నారు, ఒక కారుకి జరిగింది.
మేము గంగవరం వన్ నాట్ ఎయిట్ స్టాఫ్. యాక్చువల్గా eleven forty five eleven fifty అరౌండ్లో మాకు కాల్ వచ్చింది. సో పొన్నమాకనపల్లి బెంగళూరు హైవే దగ్గర యాక్సిడెంట్ అయింది, ఒక పది మంది స్టూడెంట్స్ ఉన్నారని చెప్పారు. ఇమీడియట్ గా మేము ఫాస్ట్ గా వెంటనే మూవ్ అయిపోయినాము. మూవ్ అయిపోయి మళ్ళీ అతనికి కాలర్ వాళ్ళకి కాల్ చేసినాము. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మన పలమనేరులో ఎలీనా స్కూల్ దగ్గర ఉన్న Kinder care Kinder care school bus bus అని చెప్పారు. సో ఎక్కువ మంది ఉంటారు కదా అనేసి మేము అలర్ట్ అయ్యే అలర్ట్ అయ్యి మిగిలిన రెండు అంబులెన్స్లు కూడా అలర్ట్ చేశాం, పలమనేరు పెద్ద పంజాని. సో త్రీ వెహికల్స్ అక్కడ స్పాట్ కి చేరుకున్నాము. అక్కడ వెళ్తే వీళ్ళు వచ్చి యాక్చువల్ గా పలమనేరు నుంచి బెంగళూరు వెళ్ళారంట పిల్లల్ని పిలుచుకొని హెల్త్ చెకప్స్ కి. మంత్లీ మంత్లీ అలా వెళ్తారంట. హెల్త్ చెకప్స్ చేసుకుని వస్తూ ఉండగా పొన్నమాకనపల్లి అక్కడ జంక్షన్స్ దగ్గర హైవేలో, నేషనల్ హైవేలో వెనక నుంచి లారీ వచ్చి ఆ వెహికల్ హిట్ చేసింది. ఇది తుఫాన్ వెహికల్ లాగా ఉంటుంది, ten plus two twelve members కూర్చోవచ్చు దానిలో. వెనక నుంచి వచ్చి దీన్ని హిట్ చేయడం వల్ల అందులో ఉన్న టోటల్ లెవెన్ మెంబర్స్ మేము ట్రాన్స్పోర్ట్ చేసింది. అందులో అరౌండ్ నైన్ నైన్ మెంబర్స్ కు మాత్రం ఇంజుర్డ్ ఉంది. ఆ నైన్ మెంబర్స్ లో ఒక ఫోర్ మెంబర్స్ కి సివియర్ గా హెడ్ ఇంజరీ ఉంది, మిగిలిన అందరికీ చిన్న చిన్న గాయాలతో ఉన్నారు. సో అందరూ కొంచెము వికలాంగులు పిల్లలు మొత్తము, అది కిండర్ కేర్ స్కూలు, చిన్న ఇంజరీస్ తో ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ గా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకొచ్చి అడ్మిషన్ చేశాము. వెంటనే డాక్టర్లు అందరూ ఫాస్ట్ గా వాళ్ళకి కేర్ అనేది తీసుకున్నారు. సో ఈ విధంగా జరిగింది.
లో పైలట్ పనిచేస్తున్నాను నేను. ఇక్కడ పొనమాకనపల్లి దగ్గర ఆర్టీ యాక్సిడెంట్ జరిగిందని మాకు డిస్పాచ్ ఇంకా కాల్ వచ్చింది. మేము పోలే వెళ్ళేసరికి కిండర్ కేర్ స్కూల్ బస్సు వెనకాల లారీ ట్యాంకర్ కొట్టింది. కొట్టిన తర్వాత మేము ఎమర్జెన్సీకి వెళ్ళి మా బండిలో సాధ్యమైనంత ఒక ఏడు ఎనిమిది మందిని తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్చాం. Tanker lorry.